Indiramma ఇళ్ల లబ్ధిదారుల్లో ఇతర పార్టీలకు చెందిన వారైతే వారికి ప్రొసీడింగ్స్ ఎందుకు ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లబ్ధిదారులకు అందుతున్న సబ్సిడీ వివరాలు కోరిన రఘునందన్ రావు ఎంపీలు తెచ్చిన నిధులతో జరిగే అభివృద్ధి పనుల ప్రారంభాలకు ఎంపీలను పిలవడం లేదని విమర్శించారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకు ఎంపీలను తప్పక ఆహ్వానించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మూడవ దిశ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీ రఘునందన్ రావు అధ్యక్షత వహించగా జిల్లా కలెక్టర్ హైమావతి, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. సమావేశంలో జిల్లా అభివృద్ధి పనుల పురోగతిపై సమగ్ర సమీక్ష జరగగా ఎంపీ పలు అంశాలపై ముఖ్య సూచనలు చేశారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ 17వ లోక్సభ పెండింగ్ బిల్లులు పూర్తిగా పరిష్కరించబడ్డాయని, 16వ లోక్సభ బిల్లులు ఏవైనా మిగిలి ఉంటే వాటి వివరాలు అందించాలని, వాటిని త్వరగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. దుబ్బాక పట్టణంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు ఇంకా పట్టాలు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించిన ఎంపీ తొగుట మండలంలోని మల్లన్న సాగర్ ప్రాజెక్టు పరిధిలో తవ్విన మట్టిని తొలగించాలని అధికారులను ఆదేశించారు. రైతుల భూముల్లో జరుగుతున్న లూప్ లైన్, పెద్దగుండవల్లి రోడ్డు పనులు వేగంగా పూర్తి చేయాలని సూచించారు. అలాగే నేషనల్ హైవే రోడ్ల పక్కన క్యాషోనట్ మొక్కలు నాటాలని ప్రతిపాదించిన ఎంపీ రాష్ట్రం ఏర్పడి 12 సంవత్సరాలు గడిచినా చేపలు ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో పార్కింగ్ స్థలం, ప్రాథమిక సదుపాయాలు లేకపోవడంపై అధికారుల నిర్లక్ష్యాన్ని ప్రశ్నించిన ఎంపీ వైద్య శాఖలో పనిచేయని సిబ్బంది పేరిట జీతాలు తీసుకుంటున్నారని, దీనిపై సమగ్ర విచారణ జరపాలని సూచించారు. గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో దళారుల దందా కొనసాగుతుందని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన ఎంపీ గత ప్రభుత్వ హయాంలో ఆసుపత్రిలో ఉన్న 1,80,00,000 ఏమయ్యాయో వివరించాలని కోరారు. జిన్నింగ్ మిల్ల వద్ద దళారుల వ్యవస్థ కొనసాగుతుందని పేర్కొన్న ఎంపీ జిల్లా అధికారులు ప్రోటోకాల్ పాటించకపోవడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
బిల్లులు రాలేదు ఎంపీ ల్యాడ్స్ కింద అని ఉంటే ఆ నిధులు 17th లోక్సభకు సంబంధించి ప్రతి రూపాయి వచ్చింది. 16th Lok Sabha కూడా కొన్ని డబ్బులు రావాలని మళ్ళీ మధ్యలో 17th Lok Sabha డబ్బులు రావాలని కొంతమంది మళ్ళీ 16th Lok Sabha డబ్బులు రావాలని మళ్ళీ దరఖాస్తులు తీసుకొని వచ్చినారు. 17th Lok Sabha టెన్యూర్లో అప్పటి ఎంపీ గారు మంజూరు చేసిన అన్ని పనులకు సంబంధించి పూర్తయిన అన్ని బిల్లులు కూడా సిద్దిపేట కలెక్టర్ గారు నోడల్ ఏజెన్సీగా డబ్బులు వచ్చి ఇక్కడ ఉన్నాయి. అవి ఎవరికైనా పెండింగ్ బకాయిలు ఏమైనా ఉంటే దయచేసి తొందర తొందరగా క్లియర్ చేయండి. ఎందుకంటే చాలా కాలం అయింది, వాళ్ళు అప్పుల పాలైనా ఇబ్బంది పడుతున్నామని కాంట్రాక్టర్లు అవస్థలు పడుతా ఉన్నారు. కాబట్టి దయచేసి 17th లోక్సభకు సంబంధించిన ప్రతి రూపాయి కూడా వచ్చే దిశ మీటింగ్ కల్లా ఏ ఒక్కటి కూడా మన దగ్గర బ్యాలెన్స్ ఉండదు. వర్క్ కంప్లీట్ చేసినటువంటి ఏజెన్సీస్కి దయచేసి డబ్బులు అందజేయాలి. ఇది రిపీటెడ్గా నాకు వస్తున్నటువంటి అప్పీల్ కాబట్టి ఇది ఒకటి కంప్లీట్ చేయండి. మీ దృష్టిలో ఇంకేమైనా 16th